Nellore జిల్లా కలువాయి మండలం వేరుబొట్లపల్లి రోడ్డులో చెట్టును ఢీకొన్న ఆర్టీసీ బస్సు. రోడ్డుకి ఒక వ్యక్తి అడ్డం రావడంతో తప్పించబోయి చెట్టును ఢీకొట్టిన డ్రైవర్. ప్రమాదంలో బస్సులోని ప్రయాణికులకు స్వల్ప గాయాలు. గాయపడిన వారిని వన్ not ఎయిట్లో ఆసుపత్రికి తరలింపు.
డ్రైవర్ మన వస్తుందట.
కూడా పాపం ఆ నుంచి వేసిందా, ఆ నుంచి బ్రేక్ అట్ట గుద్దుకొని వచ్చిండు.
నువ్వు పాప నువ్వు పాప.
Nellore పోయే మార్గంలో గార్లపాడు దాటుకొని పల్ రోడ్డు స్టేజీ కాడ మనిషి బైక్లో నుంచి దిగి సడన్గా బస్సుకి ఎదురు అడ్డం పరిగెత్తేశాడు. దాంతో బండి ఢీకొని నేను సైడ్ లాగేశాను. బ్రేక్ కొట్టినా కానీ కంట్రోల్ కాలేదు. మనిషిని తప్పిద్దామని చూశాను. మనిషి తగిలి కింద పడిపోయాడు. బస్సు చెట్టు మర్రి చెట్టుకి తగిలి ఆగిపోయాడు.
మీ పేరు?
ఎం వినోద్.